ఈ ప్రపంచంలో నిజమైన బానిసత్వం అంటే ఏంటి? డబ్బు కోసం ఒకరి దగ్గర చాకిరీ చేయటమా? లేకపోతే మన అప్పులు తీర్చడానికి మనకి ఇష్టం లేని పని చేయటమా? నిజమైన బానిసత్వం అంటే ఏంటి? నాకున్న అండర్స్టాండింగ్ని బట్టి ముప్పై నాలుగు సంవత్సరాల నా యొక్క జీవితం తాలూకు అనుభవంలోంచి నేను చెప్తున్నమాట, నిజమైన బానిసత్వం అంటే ఒకరితో షేర్ చేసుకోవాలి అనే ఫీలింగ్. ఏదైనా కానీ ఎప్పుడైతే నేను ఇది వాళ్ళతో షేర్ చేసుకోవాలి అనే ఆలోచన, అనే భావన నీలో ఎప్పుడైతే మొదలైందో ఆ ఆలోచనకు నువ్వు బానిస అయిపోతావు. ఆ షేర్ చేసుకోవాలనే పర్టికులర్ టైం మొదలైన దగ్గర నుంచి నువ్వు షేర్ చేసుకోవాలని ప్రయత్నం మొదలు పెడతావు. అవతల వాళ్ళు అవైలబిలిటీగా లేకపోతే నీలో బాధ మొదలవుద్ది. అవతల వాళ్ళు ఇంకా అవైలబిలిటీగా లేకపోతే నీలో కోపం బయలుదేరుతుంది. వాళ్ళు అసలు అవైలబిలిటీగా రెస్పాండ్ నీకు అవ్వకపోతే నీలో ఆక్రోశం మొదలవుతుంది. అందులోంచి ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఆ ఫ్రస్ట్రేషన్లోంచి గొడవలు అవుతాయి. ఆ గొడవల ద్వారా నీ మనశ్శాంతి పోతుంది. ఎప్పుడైతే నువ్వు ఒక విషయాన్ని, నీ లైఫ్లో జరిగే ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవాలనే ప్రయత్నం మొదలు పెడతావో, అది ఒక రెండు సంవత్సరాలు నిరంతరాయంగా జరిగిన తర్వాత మూడో సంవత్సరం నుంచి అలాంటి పరిస్థితులు లేనప్పుడు ఏదైతే పనులు నువ్వు చేసుకుంటూ దాన్ని ఇతరులతో షేర్ చేసుకున్నావో, మూడో సంవత్సరం అదే పనులు చేస్తున్నప్పుడు నీకు పర్పస్, ఒక మోటివేషన్, ఒక ఫోర్స్ రాదు. ఎందుకంటే నువ్వు విషయాలని షేర్ చేసుకోవడం కోసమే మొదలుపెట్టి దానికి అలవాటు పడిపోయి ఆ షేర్ చేసుకునే స్కోప్ నీకు దొరకనప్పుడు నువ్వు విషయాల్ని, ఆ పనుల్ని మళ్ళీ చేయలేకపోతున్నావు. అందుకే ప్రతి విషయాన్ని ఎప్పుడైతే ఏదైనా ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలి, ఇది నేను వాళ్ళతో పంచుకోవాలి అనే ఆలోచన మీకు వచ్చినప్పుడు you just stop there. ఒక నిమిషం ఆగి జస్ట్ ఆలోచించండి, అసలు ఇది ఎందుకు నేను అవతల వాళ్ళతో షేర్ చేసుకోవాలి, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విషయాన్ని నాకు నేను ఆనందంగా ఫీల్ అవుతున్నానా, నాకు నేను దీన్ని ఆస్వాదిస్తున్నానా, అనుభూతి చెందుతున్నానా? That is more important than sharing. Share చేసి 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 నేను అందుకే ఎప్పుడు కూడా చాలా స్లోగా వీడియోలు చేస్తాను. స్లో ఇన్ the sense, ఒక విషయం మనం తక్కువ చదవాలి, దాన్ని ఎక్కువ అర్థం చేసుకోవాలి. మనం గ్రహించినప్పుడే చెప్తాను నేను. నువ్వు నిజాన్ని గ్రహించకుండా నువ్వు ఊరికే ఏదో చెప్పాలి కదా అని చెప్పేసి ఆ షేర్ చేసుకోవాలనే తపనే ఉంది కానీ యాక్చువల్ సబ్జెక్ట్ లేదు. దానివల్ల ఏంటి ఉపయోగం? దీనికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, మనందరికీ అలవాటే. మా ఫ్రెండు ఒకడు ఉండేవాడు. అంటే వాడు కొంచెం మెజారిటీ ఎక్కువ ఉండేది వాడికి. కాలేజీలో ఉన్నప్పుడు పొద్దున్నే టిఫిన్ దగ్గరతో టిఫిన్ చేసే దగ్గర నుంచి మొదలై ఆ టిఫిన్లో ఆ బోండాలో ఏదో బజ్జీలు తింటారు కదా, అక్కడి నుంచి మొదలయ్యి అర్ధరాత్రి రెండు మూడింటికి పడుకునే వరకు ప్రతి విషయాన్ని షేర్ చేస్తూ ఉండేవాడు. నేను ఇప్పుడే అన్నం తిన్నా, నేను ఇప్పుడే దోశ తిన్నా, నేను ఇప్పుడే బస్సు ఎక్కినా, నేను ఇప్పుడే బస్ దిగినా, ఇప్పుడే ఆటో వచ్చింది, ఇప్పుడే ఏరోప్లేన్ పోయింది, ఇప్పుడే మా అమ్మ ఫోన్ చేసింది, ఇప్పుడే మా నాన్న మాట్లాడాడు. సో దీనివల్ల ఏమైందంటే కంటిన్యూస్ Sharing వల్ల అతని యొక్క మైండ్ ఆ Sharing యాటిట్యూడ్కి అలవాటు పడింది. కరెక్ట్గా ఫైనల్ ఇయర్లో ఏదో సమ్ రీజన్స్ వల్ల ఆ అమ్మాయి డిస్కార్డ్ అయిపోయింది. అంటే కొంచెం దూరం వెళ్ళి వెళ్ళాల్సి వచ్చింది, దూరం వెళ్ళిపోయింది. దూరం ఇన్ the sense కాంటాక్ట్లో లేదు ఫోన్లో. ఇంకా వీడు ఆ టిఫిన్ సరిగ్గా చేయలేకపోతున్నాడు. ఆ బస్సులో ఏదైనా మాట్లాడుతుంటే ఆనందంగా మాట్లాడకుండా కిటికీ వైపు చూసుకొని ఏవో పాటలు పెట్టుకొని లవ్ పాటలు అవన్నీ వినుకుంటూ ఉండటం, రూమ్కి వచ్చిన తర్వాత ఏదో డల్లుగా ఉండటం, వాళ్ళ ఈవెన్ వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసినప్పుడు వాళ్ళతో సరిగ్గా మాట్లాడలేకపోవటం. ఎందుకు ఇదంతా ఇదంతా ఎందుకు జరిగింది అంటే నీ జీవితంలో జరిగిన ప్రతి విషయాన్ని నువ్వు షేర్ చేసుకోవాలి అనే ఆలోచన మొదలవటం వల్ల నువ్వు ఆ Sharing అనే యాటిట్యూడ్కి బానిసగా అయిపోయావు. అప్పుడు మనుషులు ముందుకెళ్ళలేకపోతున్నారు. అందుకే ఎప్పుడు కూడా Sharing అనే ఆలోచన వచ్చినప్పుడు you have to stop there. అసలు ఎందుకు షేర్ చేసుకోవాలి, దేనికోసం షేర్ చేసుకోవాలి, ఎవరితో షేర్ చేసుకోవాలి, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దాన్ని ఆనందంగా ఫీల్ అవుతున్నానా? నీకు ఒక వరల్డ్ కప్ వచ్చినా సరే దాన్ని ఫస్ట్ నువ్వు ఫీల్ అవుతున్నావా అనేది ఇంపార్టెంట్. కానీ దాన్ని ఎక్కడో పోస్ట్ చేసి దాన్ని ఎక్కడో నలుగురికి చూపెట్టుకొని this is all outside, there is nothing outside. అందుకోసం నేను aynrand గారి వీడియోస్ ఎందుకు కొంచెం లేటుగా చేస్తున్నా అంటే, నా మెయిన్ ఇంటెన్షన్ తక్కువ చదవాలి, ఎక్కువ అర్థం చేసుకోవాలి. నేను మొత్తం ఒక ఐదు ఆరు వందల పుస్తకాలు చదువుంటా, దగ్గర దగ్గర ఏడు వందల వరకు చదువుంటా. అందులో ఒక మూడు నాలుగు పుస్తకాలు కొంచెం ఎక్కువ చదివి డీప్గా చదివిన మనకు మనకు విషయం అర్థం కావడంతో పాటు దాన్ని మనం గ్రహించగలగాలి. ఆ గ్రహించినప్పుడు కొంత నిజం ఏదన్నా మనకి అవగాహనకు వచ్చినప్పుడు దాన్ని మాత్రమే చెప్తున్నా నేను. అంతేగాని ఊరికే ఏదో షేర్ చేసుకోవాలి, ఊరికే ఏదో షేర్ చేయాలి అని చెప్పేసి అన్నెసరీగా మాట్లాడట్లేదు. సో మీ జీవితంలో మీరు ఆనందంగా ఉండాలి అని అంటే అసలు నిజంగా ఒక లైఫ్ కనీసం కొంత పర్సంటేజ్ అర్థం కావాలంటే ఎక్కడెక్కడైతే నువ్వు ఫోన్ చేసి ఈ విషయం వాళ్ళకి చెప్పాలి, వీళ్ళతో షేర్ చేసుకోవాలని అనిపిస్తుందో ఒక్క నిమిషం ఆ ఫోన్ పక్కన పెట్టి అసలు you have to just ఆ పర్టికులర్ పాయింట్ని మీరు అర్థం చేసుకోండి. ఎందుకు నాకు షేర్ చేసుకోవాలనిపిస్తుంది, what is the reason? నాకు తెలిసి ఎవ్వరు మీరు అమ్మా నాన్నలకి ఏది షేర్ చేసుకోరు. ఒకవేళ వాళ్ళతో Sharing అనేది ఏమి ఉండదు, వాళ్ళతో రెగ్యులర్గా మాట్లాడినా it's more than enough. వాళ్ళతో పర్టికులర్గా ఇది షేర్ చేసుకోవాలని అంత ఉత్సాహంగా ఎవరు ఉండరు, అవసరం లేదు. అమ్మా నాన్నలకి అన్నీ తెలిసిపోతాయి. ఎక్కడైతే మీరు షేర్ చేసుకోవాలి షేర్ చేసుకోవాలి, ఇది మీరు ఈ సైకిల్లో పడిపోతున్నారు. ఆ Sharing చేసుకొని చేసుకొని అలవాటు పడిపోయి ఆపోజిట్ వ్యక్తి సడన్గా పక్కకి వెళ్ళిపోయినప్పుడు you are not getting that force again. మీకు ఆ మోటివ్ ఫోర్స్ దొరకదు మళ్ళీ మీకు. అందుకే ఎప్పుడు కూడా ఒక పనిని మీకు మీరు ఆస్వాదిస్తున్నారా, బై ప్రోడక్ట్గా Sharing అనేది న్యాచురల్గా జరిగితే that's okay. But మీరు ఫోన్ ఎవరైతే ఒక ఒక ముఖ్యమైన విషయాన్ని ఏదో సాధించి వందల మంది వేల మంది చప్పట్లు కొడతారు, కానీ ఇతను కోరుకుంటున్న వ్యక్తి ఎవరో ఎవరికో కాల్ చేస్తాడు, వాళ్ళు అవైలబిలిటీగా ఉండరు. ఇక్కడ వంద మంది వేల మంది అప్రిషియేట్ చేసినా అతని మనస్సు ప్రశాంతత లేకుండానే ఉంటుంది, అప్రశాంతతగా ఉంటుంది. ఎందుకు అని అంటే అతను షేర్ చేసుకోవాలనే ఆలోచన ఏదైతే మొదలైందో అది ప్రశాంతంగా ఉండనివ్వదు అతన్ని. Then this is what my point. నిజమైన బానిసత్వం అంటే డబ్బు లేకపోవటమో లేకపోతే ఎవరి కింద చాకరీ చేయటమో కాదు, షేర్ చేసుకోవాలి అనే ఆలోచన మాత్రమే నిజమైన బానిసత్వం. That does not mean మీరు ఎవరితో షేర్ చేసుకోవద్దని కాదు. You have to understand that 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 ఆ అలవాటు అది ఎలా పనిచేస్తుంది. ప్రతిదీ షేర్ చేసుకోవాలనే యాటిట్యూడ్తో మటుకు అసలు బిల్డ్ అవ్వద్దు. అది మీ ప్రశాంతతని, మీ మీ బిహేవియర్ని మీకు తెలియకుండానే అది మీ మీద చాలా ఇంపాక్ట్ చూపెడుతుంది. మళ్ళీ కలుద్దాం, అప్పటి వరకు సెలవు. నేను Rocking Ravi. జై హింద్, జై భారత్.